నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు మీ అందరికీ తెలుసు. రాష్ట్ర ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు ఉన్నా కూడా ఈరోజు ఫస్ట్ తారీఖున ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పాడో అవ్వా తాతలకి 4,000 రూపాయల పెన్షన్ కానీ, అలాగే డిజాబిలిటీ ఉన్న పర్మనెంట్ డిజాబిలిటీ ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు కానీ, అలాగే మామూలు వికలాంగులకి 6,000 రూపాయలు ఈరోజు ఫస్ట్ తారీఖునే 100% పెన్షన్ల కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో ఉన్న లబ్ధిదారులందరూ కూడా చాలా సంతోషంగా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు చెబుతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో అనేక అబద్ధాలు చెప్పారు. ఇంటింటికి పెన్షన్ ఇవ్వలేడు చంద్రబాబు నాయుడు గారు వస్తే, ఈ వాలంటీర్ వ్యవస్థను పెట్టుకుని వైసీపీ కార్యకర్తలను పెట్టుకుని అనేక ప్రచారాలు చేశారు. ఆ ప్రచారాలను నమ్మకుండా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని మళ్ళా ముందుకు తీసుకొని పోతాడు, ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థనంతా నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఉద్యోగాలు, యువతకి ఉద్యోగ అవకాశాలు కానీ ఈ రాష్ట్ర అభివృద్ధి కానీ చంద్రబాబు నాయుడుతో ముందుకు పోద్దని చెప్పి నమ్మి తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించారు. దానిలో భాగంగా ఏదైతే ఎలక్షన్లో చెప్పారో అదే ఈరోజు ఫస్ట్ తారీఖునే అందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 250 250 4 సంవత్సరాలు 5 సంవత్సరాల్లో 1000 రూపాయలు పెంచితే ఈరోజు telugu desam party ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే తొలి నెలలోనే 1000 రూపాయలు పెంచి, అలాగే వికలాంగులకు డబుల్ పెన్షన్ చేసి, అలాగే పర్మనెంట్ డిజాబిలిటీ వాళ్ళకి 15,000 రూపాయలు చేసి ఈరోజు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల్ని చంద్రబాబు నాయుడు గారిని దేవుళ్ళ కొలుస్తూ ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా కూడా ఈ 11 సీట్లు కూర్చోబెట్టినా కూడా ఇంకా బుద్ధి రాకుండా ఈరోజు మళ్ళా telugu desam party మీద బురదజల్లే కార్యక్రమం ఈరోజు గ్రామాల్లో చూస్తూ ఉన్నాం. ఎక్కడ పోయినా తెలుగుదేశం పార్టీని ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఎక్కడ పోయినా telugu desam party అయితేనే ఈ రాష్ట్రం ముందుకు వద్దనుకున్నారు. ఇదన్నా గమనించాలని చెప్పి ఆ దేవుడు మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.